అందరికీ నమస్కారాలు. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి అత్యధికంగా నూట అరవై నాలుగు సీట్లు గెలిచేందుకు కృషి చేసి ప్రభంజనాన్ని సృష్టించిన ఆంధ్ర ప్రజానీకానికి కృతజ్ఞతాపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన కర్నూలు జిల్లాలో, ఉభయ కర్నూలు జిల్లాల్లో పన్నెండు స్థానాలు గెలిచి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత సంతరించుకున్న కర్నూలు జిల్లా ప్రజలకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉందన్న విషయాన్ని గుర్తించిన ప్రజానీకం ఒక చంద్రబాబు నాయుడు గారి మాత్రమే దీన్ని సరిదిద్దగలరు, గాడిలో పెట్టగలరు అనే ఉద్దేశంతో ఈ ప్రభంజనాన్ని సృష్టించడం జరిగింది. అలాగే నంద్యాల, కర్నూలు జిల్లాల్లో అత్యధికంగా మనం గెలిపించినందుకు మూడు మంత్రి స్థా పదవులను కేటాయించి నంద్యాలకు ఒక గుర్తింపు తెచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకటి, వివాదరహితుడు, మంచి వ్యక్తి, పార్టీకి మొదటి నుంచి కూడా వెన్నంటి ఉన్న ఎన్ఎండి ఫరూక్ గారికి ఆయన మంత్రి పదవి కేటాయించడం, అలాగే వైశ్య సామాజిక వర్గానికి గౌరవం ఇచ్చే విధంగా మా టీజీ భరత్ గారికి, మరియు మొదటి నుంచి పార్టీ కష్ట నష్టాలు కూడా వెన్నంటి ఉండి ఎన్నో ఒడుగు దొడుగులను ఎదుర్కొని కష్టాలను, కేసులను ఎదుర్కొన్న బీసీ జనార్దన్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చి ఆయన గౌరవించడం అనేది నిజంగా అభినందనీయం. పార్టీకి వెన్నంటి ఉంటే ఎలా ఉంటారనే ఒక సామాజిక బ్యాలెన్స్ చేసిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ప్రజలందరికీ కూడా ఆయన తన మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుందని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. మన నంద్యాల కూడా ఫరూక్ గారి ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.